ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో శ్రీవారి సేవలో కొత్తగా టిటిడి వారు ఒక సేవని అందుబాటులోకి తీసుకొచ్చారని చెప్పాను కదండి. ఆ సేవకు సంబంధించి అంటే శ్రీవారి సేవకి ఇప్పుడు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వెబ్సైట్లు అయితే వర్క్ అవుతుంది. దానికి సంబంధించి అలాగే శ్రీవారి భక్తుల్ని మోసం చేసే వారిపై టిటిడి వారు కఠిన చర్యలు తీసుకుంటున్నారండి. వాటికి సంబంధించి ఇంకా ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే విఐపి రికమెండేషన్ లెటర్స్ ద్వారా ఏ రోజు ఎవరికి దర్శనం కల్పిస్తున్నారు అనే దానికి సంబంధించి, ఇంకా నడక మార్గాల యొక్క సమయాలు, ఘాట్ రోడ్ మార్గం యొక్క సమయాలు, ఇలా వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా టిటిడి అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అంటే T T Devasthanams dot A P dot G O V dot in అని ఈ టిటిడి అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో శ్రీవారి సేవ యొక్క ఇంటర్ఫేస్ని టిటిడి వారు మార్పు చేయడం జరిగింది. అండ్ అలాగే ట్రైనర్ సేవ అనే శ్రీవారి సేవని కొత్తగా అందుబాటులోకి తీసుకురావడం జరిగిందండి. ఈ కొత్త సేవ అండ్ ఇంటర్ఫేస్ని మార్పు చేసిన దానికి సంబంధించి మనకి అప్డేట్ అనేది ఈ నెల రెండో తారీఖు అంటే సెప్టెంబర్ రెండో తారీఖున టిటిడి వెబ్సైట్లో అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ అప్డేట్ వచ్చిన వెంటనే సెప్టెంబర్ రెండో తేదీ మన ఛానల్లో పోస్ట్ చేసిన వీడియోలో కూడా అప్డేట్ గురించి తెలియచేయడం జరిగిందండి. సో ఇప్పుడు ఆ కొత్త సేవకి ఈ టిటిడి వెబ్సైట్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వర్క్ అయితే అవుతుందండి. ఏ ఏ ఆప్షన్స్ అడుగుతుందని ఇప్పుడు చూద్దాము. సో టిటిడి వెబ్సైట్ లో మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయిన తర్వాత శ్రీవారి సేవ అనే ఆప్షన్ పై క్లిక్ చేశారు అంటే మనకి ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. గ్రూప్ సూపర్వైజర్ సేవకి అంటే నలభై ఐదు సంవత్సరాల పైన అరవై ఐదు సంవత్సరాల లోపు వయసు కలిగిన వారు గ్రూప్ సూపర్వైజర్ సేవ కింద రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ క్లిక్ here for registration అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ క్లిక్ here for registration అనే ఆప్షన్ పై క్లిక్ చేసాము అంటే మనకి ఈ విధంగా రావడం జరుగుతుంది. అంటే ఇక్కడ how to apply అంటే ఎలా ఈ సేవకి అప్లై చేసుకోవాలి అనే దానికి సంబంధించి ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చున్నారు. అండ్ అలాగే సూపర్వైజర్ ఇన్స్ట్రక్షన్స్ అంటే ఈ గ్రూప్ సూపర్వైజర్ సేవకి సంబంధించి బుక్ చేసుకునే వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్ ఏంటి, వాళ్ళ ఏజ్ ప్రూఫ్ ఎంత ఉండాలి, ఇంకా ఇలా ఈ డీటెయిల్స్ అన్ని కూడా అంటే వాళ్ళ సేవకు అప్లై చేసుకునేటప్పుడు ఏమేమి అప్లోడ్ చేయాలి, ఏ ఏ డీటెయిల్స్ని ఎంటర్ చేయాలి అనే దానికి సంబంధించి ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా ఒకసారి చూసుకొని ఇక్కడ కంటిన్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేశారు అంటే మీ డీటెయిల్స్ని ఫిల్ చేయడానికి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ డీటెయిల్స్ అన్ని కూడా మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. లేదా కొత్తగా అందుబాటులోకి వచ్చిన ట్రైనర్ శ్రీవారి సేవకి మీరు బుక్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ trainer Srivari Seva click here for registration option pi click చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇందులో కూడా ఈ సేవకి ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి ఇక్కడ how to అప్లైలో ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ చూడండి, ట్రైనర్ రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్ పై క్లిక్ చేశారు అంటే ఈ కొత్తగా అందుబాటులోకి వచ్చిన ఈ సేవను బుక్ చేసుకున్న వారు ఏ ఏ సేవ చేయాల్సి ఉంటుంది అనే దానికి సంబంధించి ఇవ్వడం జరిగింది. ఈ కొత్త ట్రైనర్ శ్రీవారి సేవని బుక్ చేసుకున్న వాళ్ళకి పదహైదు రోజులు సేవ డ్యూరేషన్ అంటే పదహైదు రోజులు సేవ చేయాల్సి ఉంటుంది. అందులో ఏడవ రోజు అలాగే చివరి రోజు అనగా రెండు సార్లు స్వామివారి దర్శనం కల్పించడం జరుగుతుందని మనకి ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ అలాగే ఈ సేవకి బుక్ చేసుకునే వారి యొక్క ఏజ్ అనేది నలభై ఐదు సంవత్సరాల పైన అరవై ఐదు సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలి. ఇంకా టెన్త్ క్వాలిఫికేషన్ వారు మాత్రమే ఈ సేవకి బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ సేవకి బుక్ చేసుకునే వారు మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికెట్, అలాగే ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికెట్, ఇంకా ఆధార్ కార్డు, ఈ మూడు కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ డీటెయిల్స్ అన్ని కూడా అంటే ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా మీరు ఒకసారి చూసుకున్న తర్వాత ఈ సేవకు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఇక్కడ కంటిన్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేస్తే చూడండి పర్సనల్ డీటెయిల్స్, అలాగే ఇక్కడ కాంటాక్ట్ డీటెయిల్స్ అంటే మీ ఆధార్ కార్డులో ఉన్న అడ్రస్, ఇంకా మీది ఏ స్టేటు, ఏ డిస్టిక్, విలేజు, ఇలా ఈ డీటెయిల్స్ అన్ని కూడా ఇక్కడ ఎంటర్ చేయాలి. అయితే మీరు ఈ డీటెయిల్స్ అన్ని కూడా ఫిల్ చేసేటప్పుడు ఇక్కడ స్టార్ మార్క్ దేనికైతే ఉంటుందో అక్కడ కంపల్సరీ మీ డీటెయిల్స్ అనేవి ఫిల్ చేయాలి. స్టార్ మార్క్ లేని చోట మీ డీటెయిల్స్ అనేవి ఆప్షనల్ అండి. మీరు ఫిల్ చేయాలనుకుంటే చేయొచ్చు, లేదంటే ఎంటీగా అలాగే వదిలేయచ్చు. సో ఇక్కడ ఉన్న ఈ డీటెయిల్స్ అన్ని కూడా ఎడ్యుకేషన్ డీటెయిల్స్, ఇంకా ప్రొఫెషనల్ డీటెయిల్స్, ఎక్స్పీరియన్స్ ట్రైనర్ అంటే మీరు శ్రీవారి సేవ కింద ఇంతకు ముందు ఎప్పుడైనా సేవ చేశారా లేదా అనే దానికి సంబంధించి ఇక్కడ ఎస్ఆర్ నో అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని డీటెయిల్స్ అన్ని కూడా ఫిల్ చేసిన తర్వాత ఇక్కడ మన ఆధార్ కార్డ్ని అప్లోడ్ చేయాలి. అలాగే మీ యొక్క ఎడ్యుకేషన్ సర్టిఫికేట్ అంటే మీరు టెన్తా, డిగ్రీయా, ఇంటరా, ఏ క్వాలిఫికేషన్ అయితే మీరు ఈ సేవకి బుక్ చేసుకుంటున్నారో దానికి సంబంధించిన సర్టిఫికేట్ అనేది ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే అడిషనల్ ఇన్ఫర్మేషన్ మీకు లాంగ్వేజ్ తెలుగా, హిందీయా, ఇంగ్లీషా, మీకు ఏ లాంగ్వేజ్ అయితే వచ్చో ఆ లాంగ్వేజెస్ని కూడా మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ కంటిన్యూ మీద క్లిక్ చేసుకొని మీరు ఈ సేవకి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో ప్రస్తుతం అయితే గ్రూప్ సూపర్వైజర్ సేవ ఇంకా ట్రైనర్ సేవ ఈ రెండు రకాల సేవలకి టిటిడి వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అందుబాటులో ఉంది. రిజిస్ట్రేషన్స్ కూడా అవుతున్నాయి. కాకపోతే ఇక్కడ ఈ రెండు రకాల సేవలకి కూడా ఇన్స్ట్రక్షన్స్ అయితే ఒకే విధంగా ఉన్నాయండి. మనకి లాస్ట్ మంత్ వరకు కూడా గ్రూప్ సూపర్వైజర్ సేవలో మనం బుక్ చేసుకునేటప్పుడు పదహైదు రోజుల సేవ, ముప్పై రోజుల సేవ, తొంభై రోజుల సేవ, ఈ విధంగా మూడు రకాల సేవలు ఉన్నాయి. మూడు రకాల సేవల్లో గాను మీరు ఎన్ని రోజుల సేవనైతే సెలెక్ట్ చేసుకుని గ్రూప్ లీడర్ సేవలో బుక్ చేసుకుంటారో అన్ని రోజుల సేవ అయిపోయాక చివరి రోజున మీకు స్వామివారి దర్శనం కల్పిస్తామని ఇన్స్ట్రక్షన్స్ లో ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు గ్రూప్ సూపర్వైజర్ సేవ క్లిక్ here అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తే పదహైదు రోజుల సేవ మాత్రమే ఉంటుంది. ఇందులో కూడా ఏడో రోజు అలాగే పదహైదో రోజు ఈ విధంగా రెండు సార్లు స్వామివారి దర్శనం కల్పించడం జరుగుతుందని ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ లో ఇవ్వడం జరిగింది గ్రూప్ సూపర్వైజర్ లో. సో ఈ వెబ్సైట్ లో సీనియర్ సేవకుని కూడా గ్రూప్ సూపర్వైజర్ సేవ కింద మనం లాస్ట్ మంత్ వరకు కూడా బుక్ చేసుకుంటూ ఉన్నాం. కానీ ఇన్స్ట్రక్షన్స్ లో అయితే రెండు రకాల తేడాలు అయితే ఉన్నాయండి. సో దీనికి సంబంధించి నాకు కూడా కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయండి. అంటే గ్రూప్ సూపర్వైజర్ సేవ, సీనియర్ సేవక్ సేవలు రెండు ఒకటిగానే బుక్ చేసుకున్నప్పటికీ మనకి సేవల్లో ఎన్ని రోజుల సేవ ఉంటుందని ఇన్స్ట్రక్షన్స్ లో తేడా ఉంది. కాబట్టి ఈ సేవలకి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది నేను తెలుసుకొని దానికి సంబంధించి పూర్తి వివరాలతో ఒక వీడియో అనేది చేసి మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే గ్రూప్ సూపర్వైజర్ సేవ, ట్రైనర్ సేవలకి టిటిడి వెబ్సైట్ లో రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయి కాబట్టి ఈ విషయాన్ని భక్తులకు తెలియచేయడం కోసం ఈ వీడియో రూపంలో తెలియచేయడం జరిగింది. ఇకపోతే తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ కావచ్చు, అకామిడేషన్ టికెట్స్ కావచ్చు, ఆర్జిత సేవా టికెట్స్ కావచ్చు, భక్తులకి ఇప్పిస్తాము అని చెప్పి ఎవరైనా భక్తుల వద్ద నుంచి అమౌంట్ అనేది తీసుకొని వారికి ఆ టికెట్స్ విషయంలో మోసం కన్నా చేస్తే అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని టిటిడి వారు అనేక సార్లు తెలియజేస్తూనే ఉన్నారు. ఈ నెలలో కూడా సెప్టెంబర్ మూడవ తేదీన దీనికి సంబంధించి టిటిడి వారు ఒక అప్డేట్ కూడా ఇవ్వడం జరిగిందండి. అయితే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, స్వామివారి దర్శనం టికెట్స్ అయినా, సేవా టికెట్స్ అయినా, శ్రీవారి సేవా టికెట్స్ అయినా, అకామిడేషన్ అయినా, ఇలా ఏ టికెట్స్ అయినా వన్స్ ఒక్కసారి టిటిడి వెబ్సైట్లో రిలీజ్ చేసి కంప్లీట్గా బుక్ అయిపోయాయి అంటే మళ్ళీ వేరే మార్గంలో మనం ఆ టికెట్స్ని పొందడానికి లేదు. మన ఛానల్లో వీడియోస్ రూపంలో కావచ్చు, ఇంకా channel Telegram group and WhatsApp channel ద్వారా కావచ్చు, పదే పదే తెలియజేస్తూనే ఉన్నామండి. వన్స్ ఒక్కసారి టిటిడి వెబ్సైట్లో ఏ టికెట్స్ అయినా కూడా కంప్లీట్గా అయిపోయాయి అంటే మళ్ళీ మనం ఆ టికెట్స్ని పొందడానికి లేదు. ఒకవేళ మీకు ఎవరైనా మేము టిటిడి ఎంప్లాయీస్ అని కానీ, లేదా ఎమ్మెల్యే ఎంపీఆర్ మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, మేము వాళ్ళ కోటాలో టికెట్స్ ఇప్పిస్తామని కానీ, లేదా టిటిడి బోర్డు మెంబర్స్ మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ద్వారా మేము టికెట్స్ ఇప్పిస్తామని కానీ మిమ్మల్ని ఎవరైనా కన్నా సంప్రదించారు అంటే అలాంటి వాళ్ళ నెంబర్ని మీరు నోట్ చేసుకొని టిటిడి విజిలెన్స్ వాళ్ళకి కాల్ చేసి పలానా వాళ్ళు మాకు ఇలా కాల్ చేసి టికెట్స్ ఇప్పిస్తాము, దర్శనం టికెట్స్ కావచ్చు, వసతి కావచ్చు ఇప్పిస్తామని చెప్పారని టిటిడి విజిలెన్స్ వాళ్ళకి కాల్ చేసి మీరు ఆ కంప్లైంట్ చేశారు అంటే ఇంకొక భక్తులు వాళ్ళ ద్వారా మోసపోకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. సో భక్తులు ముఖ్యంగా టిటిడి వెబ్సైట్ లో టిటిడి వారు రిలీజ్ చేసినప్పుడే టికెట్స్ అయినా అకామిడేషన్ అయినా ఏదైనా బుక్ చేసుకోండి. ఇన్ కేస్ వెబ్సైట్ లో మీరు బుక్ చేసుకోలేక మిస్ అయ్యారు అనుకోండి, అలాంటి భక్తులందరికీ కూడా ఆఫ్లైన్ లో అకామిడేషన్ కానీ దర్శనం టికెట్స్ కానీ టిటిడి వారు ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఆఫ్లైన్ లో దర్శనం టికెట్స్ దొరకలేదు అనుకోండి, అలాంటి భక్తులు మీరు డైరెక్ట్ గా తిరుమలకి చేరుకొని ఏ టికెట్ లేకపోయినా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవచ్చు. అలాగే మీకు తిరుపతిలో కానీ తిరుమలలో కానీ ఆఫ్లైన్ లో అకామిడేషన్ దొరకలేదు అనుకోండి, లాకర్స్ అనేవి ఇస్తున్నారు. ఆ లాకర్స్ తీసుకొని మీరు స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు తిరుమలలో లాకర్స్ కూడా దొరకలేదు అనుకోండి, అలాంటప్పుడు మీరు దర్శనం క్యూ లైన్ లో వెళ్ళేటప్పుడు లగేజ్ డిపాజిట్ కౌంటర్స్ ఉన్నాయి. అక్కడే మీరు లగేజ్ అంతా కూడా మీరు డిపాజిట్ చేసి స్వామివారి దర్శనం చేసుకొని బయటకు వచ్చాక మళ్ళీ లగేజ్ రిటర్న్ ఇచ్చే కౌంటర్ దగ్గరికి వెళ్ళి మీ యొక్క లగేజ్ అనేది రిటర్న్ తీసుకోవచ్చు. ఈ అవకాశాలన్నీ భక్తులు ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నానండి. ఇకపోతే మన ఛానల్లోని కంటెంట్తో సంబంధం లేకుండా సపరేట్గా అంటే మనం రోజువారీ ఉపయోగించే వస్తువులు, ఇంకా electronic items, home and kitchen, groceries, lightings, ఇలా మరెన్నో ప్రోడక్ట్స్ అమెజాన్, ఫ్లిప్కార్ట్, మింత్రా వంటి ప్రముఖ ఆన్లైన్ వెబ్సైట్స్లో తక్కువ ధరకు వచ్చినప్పుడు మీకోసం సెర్చ్ చేసి నేను కొత్తగా స్టార్ట్ చేసిన లూట్స్టేల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుందండి. టీటీడీకి సంబంధించి మన ఛానల్ని ఏ విధంగా అయితే ఆదరిస్తున్నారో అదే విధంగా ఆ కొత్త టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అయ్యి ఆదరించవలసిందిగా కోరుచున్నాను. అండ్ అలాగే మీరు ఎప్పుడైనా ఏదైనా ప్రోడక్ట్ని ఆన్లైన్లో కొనాలి అనుకుంటే కొత్తగా నేను స్టార్ట్ చేసిన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి అందులో నేను పోస్ట్ చేసిన లింక్స్ ద్వారా మీరు సెర్చ్ చేసి ఆన్లైన్లో ప్రోడక్ట్ని కొనవలసిందిగా కోరుచున్నాను. ఇలా కొనడం వలన మీరు ఆ ప్రోడక్ట్కి ఎక్స్ట్రాగా ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు. ఎంత కాస్ట్ అయితే ఉంటుందో అంత కాస్ట్ మీరు పే చేసి ఆ ప్రోడక్ట్ని కొనవచ్చు. కాకపోతే ఆ లింక్స్ ద్వారా మీరు సెర్చ్ చేసి కొనడం వలన దాని ద్వారా నాకు కొంత కమిషన్ అయితే వస్తుందండి. ఇది టోటలీ మన ఛానల్కి మీరు ఇచ్చే సపోర్ట్ మాత్రమే. అందుకోసం ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. నేను కొత్తగా స్టార్ట్ చేసిన లూట్స్డేల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్స్ యొక్క లింకులు కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. ఇకపోతే ఎక్కువ మంది శ్రీవారి భక్తులు అడుగుతున్నది, మేము వీఐపీ రికమెండేషన్ లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నాం, ఏ స్టేట్ వీఐపీ లెటర్ని ఏ రోజు బ్రేక్ దర్శనంకి యాక్సెప్ట్ చేస్తారో తెలియచేయండి అని అడుగుతున్నారండి.
ఆదివారం, మంగళవారం, బుధవారం, గురువారం ఈ నాలుగు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ స్టేట్కి సంబంధించిన వీఐపీ రికమెండేషన్ లెటర్స్తో భక్తులకి బ్రేక్ దర్శనం కల్పిస్తారు. అలాగే మూడు వందల రూపాయల దర్శనం అయితే సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం ఈ నాలుగు రోజులు కేవలం వీఐపీ లెటర్తో మూడు వందల రూపాయల దర్శనం మాత్రం కల్పిస్తారు. లేదా సోమవారం, మంగళవారం ఈ రెండు రోజులు మాత్రమే తెలంగాణ స్టేట్ వీఐపీ లెటర్తో బ్రేక్ దర్శనం అలో చేస్తారు. బుధవారం, గురువారం ఈ రెండు రోజుల పాటు తెలంగాణ స్టేట్ వీఐపీ లెటర్తో మూడు వందల రూపాయల దర్శనం అలో చేస్తారు. సో భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గమనించుకోగలరు. అయితే ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ మీరు ఏ స్టేట్కి సంబంధించిన వీఐపీ దగ్గర నుంచైనా బ్రేక్ దర్శనం కోసం లెటర్ని తెచ్చుకున్నారు అనుకోండి, మీరు ఏ తేదీలో బ్రేక్ దర్శనంకి లెటర్ని తీసుకున్నారో ఆ ముందు రోజు మీరు తిరుమలకి చేరుకొని ఆ లెటర్ని జేఈ ఆఫీస్లో సబ్మిట్ చేయాలి. లేదు వీఐపీ లెటర్ని మీరు కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం కొరకే తీసుకున్నారు అనుకోండి, అలాంటప్పుడు మీరు ఏ తేదీలో అయితే ఆ దర్శనం కోసం లెటర్ తీసుకో ఉంటారో ఆ సేమ్ డే ఉదయం మీరు తిరుమలకి చేరుకొని ఆ లెటర్ని జేఈ ఆఫీస్లో సబ్మిట్ చేయాలంటే బ్రేక్ దర్శనంకి లెటర్ని ముందు రోజు సబ్మిట్ చేయాలి. త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనంకి మాత్రం సేమ్ డే లెటర్ని జేఈ ఆఫీస్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దీనిని గమనించుకోగలరు. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా సెప్టెంబర్ నాలుగవ తేదీ గురువారం రోజున యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై నాలుగు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల నలభై తొమ్మిది లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే పెరిగింది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని అన్ని కంపార్ట్మెంట్లోనూ అలాగే నారాయణగిరి గార్డెన్లో ఉన్న అన్ని షెడ్లోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఫ్రీ దర్శనం క్యూ లైన్లో కృష్ణతేజ గెస్ట్ హౌస్ వరకు కూడా భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పదహైదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఇరవై నుంచి ఇరవై నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతి ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా నాలుగు నుంచి ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది.
ఇకపోతే తిరుమలకు నడిచి వెళ్లే నడక మార్గం యొక్క సమయాలు. అలిపిరి నడక మార్గంలో తెల్లవారుజామున ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు భక్తులు నడిచి వెళ్ళడానికి అనుమతిస్తున్నారండి. శ్రీవారి మెట్టు మార్గంలో అయితే ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు మాత్రమే భక్తులు నడిచి వెళ్ళడానికి అనుమతిస్తున్నారు. అయితే రెండు నడక మార్గాల్లో కూడా బిలో ట్వెల్వ్ ఇయర్స్ అనగా పన్నెండు సంవత్సరాల లోపు పిల్లల్ని మధ్యాహ్నం రెండు గంటల వరకు మాత్రమే నడక మార్గాల్లో నడిచి వెళ్ళడానికి అనుమతిస్తున్నారు. మధ్యాహ్నం రెండు గంటలు దాటింది అంటే ఏ నడక మార్గంలో కూడా పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలు నడిచి వెళ్ళడానికి అనుమతించడం లేదు. సో పిల్లలతోటి నడక మార్గాల్లో తిరుమలకు నడిచి వెళ్ళాలి అనుకునే తల్లిదండ్రులు ఈ సమయాలను గమనించుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఘాట్ రోడ్ మార్గం యొక్క సమయాలు. తిరుపతి నుంచి తిరుమలకి కావచ్చు, తిరుమల నుంచి తిరుపతికి కావచ్చు, ఘాట్ రోడ్ మార్గంలో వాహనాలని తెల్లవారుజామున మూడు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు అనుమతిస్తారండి. టూ వీలర్స్ ని మాత్రం ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు మాత్రమే అనుమతించడం జరుగుతుంది. అయితే టూ వీలర్స్ లో వెళ్లే భక్తుల వద్ద డ్రైవింగ్ లైసెన్స్ అండ్ హెల్మెట్ ఈ రెండు కూడా కంపల్సరీగా ఉండాలి. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను ఇంకా టీటీడీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పెంచడం జరిగింది. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.